హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మంచి మంచి గార్డెనింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే గార్డెనింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మన ఛానల్లో వచ్చేసి విత్తనాలు వేసే దగ్గర నుండి మొక్క పెద్దగా అయ్యే వరకు ప్రతి ఒక్క స్టేజ్ని మీ ముందుకు తీసుకొస్తానన్నమాట. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇదే అన్నమాట బచ్చలి కూర. మనకు ఇలా చిన్న చిన్న కట్టలుగా వస్తుంటాయి. మనకు వీటి కాడల్ని పెట్టుకుంటే సరిపోతుంది. మనకు చిన్న చిన్నగా ఉన్నాయనే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆకుల్ని రిమూవ్ చేసేసి మనము ఆ చిన్న కాడనైనా సరే పెట్టేస్తే మనకు మొలకలు అనేవి వస్తాయి. కాకపోతే కొంచెం స్లోగా వస్తాయి, ఒక్కొక్కసారి ఫాస్ట్గా కూడా వస్తాయి అన్నమాట. చూడండి, ఒక్కొక్క దానికైతే చాలా చిన్నగా ఉన్నాయి, ఒక్కొక్క దానికి పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ అయితే వీటి రబ్బర్ బ్యాండ్ తీసేసి మనము ఆకులన్నిటినీ సపరేట్ చేయాలి. కాడలన్నిటినీ సపరేట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత చిన్నగా వచ్చాయో. సో మనం వీటిని ఒక 1 ఇంచ్ వరకు మనం భూమిలో పెట్టి కొంచెం వాటరు స్ప్రింకిల్ లాగా చేయాలి. మనకు స్ప్రేయర్ ఉంటే దాంతో చేయొచ్చు, లేదు అంటే చిన్నగా నెమ్మదిగా ఎక్కువ ఫోర్స్ లేకుండా చేస్తే మనకు కొన్ని రోజుల్లో చిన్న చిన్న ఆకులు వస్తాయి. తర్వాత మళ్ళీ కొంచెం పెద్ద ఆకులు అవుతాయి అన్నమాట. సో అలా మనము ఈ ఆకుకూరను అయితే పెంచుకోవచ్చు. నేను ఇప్పుడు ఎలా పెట్టాలో చూపిస్తాను.
ఇప్పటిదాకా చూపించాను కదండి బచ్చల కొమ్మలు. సో ఇవన్నీ కూడా కొంచెం వాటర్లో వేసి పెట్టాను, మార్నింగ్ తీసాను కదా. సో ఇవి ఏం చేయాలంటే మనం ఏదైనా టబ్ చూసుకొని దాంట్లో పెట్టేసుకోవాలన్నమాట. నేను పెద్ద టబ్ పెట్టాను కాబట్టి సరిపోతుంది. ఇన్ని కాడలకైతే మనం కుండీలో అయినట్టయితే ఒక 4-5 కుండీలో పెట్టుకుంటే మనకు ఇంకా వస్తూనే ఉంటుంది. జస్ట్ కట్ చేసుకుంటే మనం కాడల్ని మళ్ళీ పెట్టేస్తే ఆకులు యూజ్ చేసుకొని మళ్ళీ పెరుగుతుందన్నమాట. సో ఇప్పుడు చూపిస్తాను. ఇది ఉంది కదా, సో కార్నరు ఇలా పెట్టేయాలి. నేను మళ్ళీ పెట్టేది కూడా చూపిస్తాను. సో మనము ఎన్నైతే కాడలు తీసుకున్నామో కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టాలన్నమాట. సో ఇవి ఫస్ట్ పెట్టినప్పుడు మటుకు ఎండిపోయినట్టుగా అవుతాయి. మనకు ఒక 2-3 డేస్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది అన్నమాట. మనం టెన్షన్ పడాల్సిన ఏం ఉండదు. ఇవి చాలా మొండి చెట్లు అంటారు, చాలా బాగా నాటుకుంటాయి. చూసారండి, ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను ఎలా పెడుతున్నాను ఏంటి అనేది.
సో చూసారంటే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలా పెడుతున్నాను అనమాట.
మనము ఆకులన్నీ యూజ్ చేసుకొని జస్ట్ కొమ్మ పెడితే సరిపోతుంది. ఒక 4-5 డేస్ పడుతుందండి రావడానికైతే. ఇదిగోండి ఇలా లైన్ వారీగా పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇందులో పాలకూర వేద్దాం అనుకున్నాను, అనుకోకుండా అయితే మా హస్బెండ్ బచ్చల కూర తెచ్చారనమాట. సో బచ్చల కూర తేవడం వల్ల నేను బచ్చల కూర పెట్టేస్తున్నాను. ఇంకా ఖాళీ ఉంది, నెక్స్ట్ ఇంకోటి పెట్టి దాని నిండా పాలకూర అయితే వేస్తాను. ఇంకోటి ఇవాళ చామంతులు హార్వెస్ట్ చేశానండి, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం ఇన్ని కలర్స్ హార్వెస్ట్ చేయడం. సన్ఫ్లవర్ లాగా ఉన్న చామంతి, రాణి పింక్ చామంతి, నెక్స్ట్ ఆరెంజ్ బంతి, ఎల్లో బంతి, ఎన్ని పూలు మీకు సైడ్న పిక్ పెడతాను చూడండి. అవి హార్వెస్ట్ చేసి చిన్న డిజైన్గా చేసి మళ్ళీ దేవుడికి కూడా పెట్టాను అనమాట. 2 పిక్స్ పెడతాను. హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో తీయలేదు, నేను పైకి వచ్చేసి పూలు తీసుకెళ్ళి దేవుడికి పెడదామనే ఐడియాతో వచ్చానన్నమాట. ఇంకా బాస్కెట్ తీసుకొచ్చేసి కోసుకున్నాను. ఇంకా వీడియో మిస్ అయింది. నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా నేను మళ్ళీ వీడియో తీసి పెడతానన్నమాట. సో ఇలా అయితే బచ్చల కూర పెట్టుకుంటున్నాను. మనకు ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూపిస్తాను. ఛానల్ని అయితే రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవ్వండి. చాలా మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి గార్డెన్కి సంబంధించినవి.
సో ఇప్పుడైతే ఇందులో మొత్తం పెట్టేస్తాను అనమాట. కొంచెం టైం పడుతుంది. ఈ అన్నిట్లో కూడా కొంచెం కొంచెంగా. ఇవి ఏంటంటే మనకు మొత్తం ఆకులే ఉంటాయి, కొమ్మలు చాలా తక్కువ అన్నమాట, చిన్న చిన్నగా వస్తాయి. అవే మనం చూసుకొని ఓన్లీ ఆకుల వరకే వండుకొని ఆ కొమ్మలు నాటుకుంటే, ఒకసారి నాటుకుంటే సరిపోతుంది మనకు, ఇంకా వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు మనము చిన్న కుండీలో పెట్టాము, నేను సైడ్కి పెడతాను చూడండి, లాస్ట్లో కూడా చూపిస్తాను. చిన్న కుండీలో పెట్టింది ఏంటంటే మనం ఆకులు యూజ్ చేసుకొని వాటి కొమ్మలు కూడా నాటుకుంటే ఇంకా ఇంకా పెద్దగా అవుతూనే ఉంటాయి. సో మనకు బచ్చల కూరకు ఎటువంటి లోటు ఉండదన్నమాట. ఇంకా నేను అందరికీ కూడా పంచిపెట్టచ్చు.
ఇంత బచ్చల కూర వచ్చేస్తుంది. చుక్కకూర, బచ్చల కూర ఇవన్నీ రేర్గా వస్తుంటాయి. పాలకూర, గోంగూర అవి రెగ్యులర్గా దొరుకుతుంటాయి. బట్ అవి కూడా మా దగ్గర రేటే ఉంటాయి అన్నమాట. బాగా రేట్ పెట్టేస్తారు. సో ఇలానే అన్నీ కూడా నాటుకుంటున్నాను. ఇంకా సో మనకు పెద్ద టబ్బు కదా, ఇది వచ్చేసి 12 into 24 by 24 అన్నమాట. మీరు ఇలాంటివి ఒక 4-5 అరేంజ్ చేసుకున్నారు అనుకోండి టెర్రస్లో ఆకుకూరల కోసం ప్రత్యేకంగా, మీకు ఆకుకూరలకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఒక దాంట్లో పాలకూర వేసేయచ్చు, ఒక దాంట్లో గోంగూర వేసేయచ్చు, ఒక దాంట్లో బచ్చల కూర, ఒక దాంట్లో చుక్కకూర, అట్లా నాలుగిట్లో వేసుకున్నారనుకోండి 4 రకాలు, ఇంకా మనకు కంటిన్యూ వస్తూనే ఉంటాయి అన్నమాట. సో లాస్ట్ ఒక లైన్ మిగిలింది, అది కూడా పెట్టేసేద్దాం. సో ఇది ఇంతకు ముందు పెట్టిన బచ్చల కూర అనమాట. ఇది వచ్చేసి మనకు 2-3 కొమ్మలే పెట్టాను. చూడండి ఎంత గుబురుగా వచ్చాయి. ఇందులో కొన్ని కొత్తిమీర విత్తనాలు కూడా పడ్డాయి. బచ్చల కూర అయితే బాగా పెరుగుతుంది. నెక్స్ట్ ఒక హార్వెస్ట్ దగ్గరలో ఉందన్నమాట. ఇంకా పాలకూర అయితే మొన్ననే హార్వెస్ట్ చేశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి. మళ్ళీ చూడండి ఎంత పెద్దగా వచ్చేసినాయో, ఇంకా వస్తూనే ఉంటాయి. ఆకుకూరలో ప్లస్ ఇదేనండి, మనం ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసినా మనకు వస్తూనే ఉంటాయి. క్రాప్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుందన్నమాట 40 డేస్లో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేయచ్చు అనమాట. సో మన ఛానల్లో ఇంకా గార్డెనింగ్ వీడియోస్ ఉన్నాయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. Subscribe. Thank you so much for watching. See next video. Bye.